నాది నీది ఆ రెడ్ లైట్, రెడ్ లైట్
ఆన్లో ఉంది.
ఉల్టా కదా పెట్టాల్సింది దానికి.
రెండు ఇటు సైడ్ ఓకే అన్నాం కదా. ఇప్పుడు ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏం చూద్దాం?
నెక్స్ట్ మనము ఇక్కడ చూద్దాము. ఓకే, ఇక్కడ మనకేమున్నాయి? కూలర్లు ఉన్నాయి మూడు మూడు.
అసలు యాక్చువల్గా పైన ఏం చూడాలో చెప్పు.
ఏంది ఫస్ట్ మనకి ఏంది ఇట్లా ఏం థింగ్స్ ఏమున్నాయి, ఇట్లా ఏం థింగ్స్,
ఇట్లా ఇట్లా అనకు, క్లా అంటే అడ్డం నిలువు లేదంటే
ఇట్లా ఏంది స్లీపింగ్ లైన్స్ సేమ్ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ స్లీపింగ్ లైన్స్ సేమ్ ఉండాలి, సేమ్ ఉండాలి, సేమ్ ఉండాలి. దాని తర్వాత ఇట్లా చెక్ చేసుకోవాలి. దాని తర్వాత క్రాస్ క్రాస్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు అయిపోతుంది మనకి.
చెప్పు. ఇప్పుడు
ఫస్ట్ ఇట్లుంది కదా ఫ్రెండ్స్, ఇట్లా ఉండడంలో అందరికీ కూలర్లు ఉన్నాయి, కూలర్స్.
కామన్ ఏంటి అనేది చూడాలన్నమాట. ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి మూడు ఉన్నాయి కదా, మూడు బ్లాక్స్. ఆ మూడింట్లో కామన్ ఉన్నటువంటి ఏంటి, ఈ మూడింటిలో కామన్ ఏంటి, ఈ మూడింటిలో కామన్ ఏంటి, తర్వాత నిలువులో కూడా కామన్ ఏంటో చూడాలి, క్రాస్లో కూడా కామన్ ఏంటో చూడాలి. ఇప్పుడు ఈ లైన్లో కామన్ కూలర్ అని చెప్పాడు కదా, నెక్స్ట్ ఈ లైన్లో కామన్ ఏంటో చూద్దాం.
ఇది బైలాక్రస్.
నెక్స్ట్
దాని తర్వాత ఇక్కడ ఓకే థ్రెడ్ ఉంది, కుల్ఫీ కాదు, కీస్. ఇక్కడ కీ, ఇగో ఇక్కడ కీస్ ఉంది, ఇక్కడ కీస్ ఉంది, ఇక్కడ ఆయన చేతిలో కూడా కీస్ ఉంది. దాని తర్వాత ఇట్లా చెక్ చేసుకుందాం. ఇట్లా చెక్ చేసుకుంటే విండో విండో విండో. ఇట్లా చెక్ చేసుకుంటే విండో విండో విండో. ఇట్లా చెక్ చేసుకుంటే
అన్నీ సేమ్ ఉండొద్దు కదా, అక్కడ విండో ఉంటే ఇక్కడ కూడా విండో ఉండొద్దు. సీనరీ అది, ఇగో ఇక్కడ సీనరీ, ఇక్కడ కూడా సీనరీ, ఇక్కడ కూడా సీనరీ, ఫోటో సీనరీ.
ఫోటోనా, ఫోటో ఫోటో ఫోటో.
అది ఫోటో సీనరీ, ఓకేనా? అంతే కదా, ఫోటో సీనరీస్ కామన్. అన్నింటిలో కామన్గా రెండు రెండు సేమ్ రావు.
దాని తర్వాత మనకి టెడ్డియా, టెడ్డీ
మళ్ళీ కింద టెడ్డీ బేర్ ఎక్కడ ఉంది?
ఇగో ఇక్కడ ఇగో గిది ఉంది కదా, బొంగరం బొంగరం బొంగరం.
టాయ్ అనాలి అప్పుడు. బొంగరం, ఓకే ఓకే.
దాని తర్వాత
ట్యాప్ అంటారా ఇంగ్లీష్లో? టాప్ అంటారు కదా, టాప్ అంటారు కదా బొంగరాన్ని.
అదేదో అంటారు బేబ్లేడ్. ఇట్లా ఇట్లా క్రాస్గా అంటే కుల్ఫీ ఉందా, కుల్ఫీ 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 కుల్ఫీ,
క్రాస్గా చూద్దాం. మళ్ళీ దీంట్లో కుల్ఫీ ఎక్కడ వచ్చింది? ఓ ఆమె చేతిలో ఉంది, ఓకే.
ఇక్కడ కుల్ఫీ, ఇక్కడ కుల్ఫీ. ఇప్పుడు ఇట్లా ఇట్లా water bottle water bottle water bottle.
Good. Next
దాని తర్వాత నెక్స్ట్ ఇది చేద్దాము. ఫస్ట్ దానికి ఏమొస్తుంది, ఫస్ట్ మనకి ఇట్లుంది కాబట్టి మనకి ఫస్ట్ది ఫోర్త్ వస్తుంది.
అసలు క్వశ్చన్ ఏంటి?
ఏవేవి ఇట్లా ఫిక్స్ అవుతాయి. ఇప్పుడు ఏంది, ఫస్ట్ దాని ఫస్ట్ ఫోర్త్కి వస్తుంది, సెకండ్ది సెకండ్ది ఫస్ట్కి వస్తుంది,
కనిపెట్టగలరా? దాన్ని మ్యాచ్ మ్యాచ్ the following చేసేసి ఇట్లా గీస్తావు కదా, మ్యాచ్ the following
four one
ఇట్లా గీతలు గీస్తావు కదా నాన్న, గీతలు గీయచ్చు కదా.
మంచిగా ఉండదని ఫోర్ వన్ ఫోర్ వన్ తర్వాత ఇది మనకి ఇట్లుంది కాబట్టి ఇది మనకి టూ వస్తుంది. దాంతో త్రీ ఒకటే మిగిలింది కాబట్టి త్రీ.
నెక్స్ట్ కింద కలరింగు.
దాని తర్వాత ఇక్కడ ఏముంది, ఇది ఉంది. ఇక్కడ ఇక్కడేమో రాత్రి అవుతుంది, ఇక్కడేమో పొద్దున అవుతుంది.
ఇక్కడ క్వశ్చన్స్ ఏంటో చదువు ఫస్ట్. ఈ పైన ఫస్ట్ హెడ్డింగ్ చదువు. ఇప్పటి పిల్లలకి తెలుగు చదవడం చాలా కష్టంగా ఉంది. మనం ఇంట్లో ఉన్నప్పుడైతే కంపల్సరీ మర్చిపోకుండా తెలుగు అయితే ఏదో ఒక విధంగా చదివించాలి. అసలు క్వశ్చన్ ఏంటి ఫస్ట్?
ఏమై ఏమేమి తప్పు
ఫస్ట్ ఏంటి హెడ్డింగ్?
ఈ పిక్చర్లో ఇదా తప్పులు తప్పులే తప్పులు తప్పులే తప్పులు.
తప్పులే తప్పులు.
ఈ పిక్చర్లో వాళ్ళ అమ్మ నాన్నకి హెల్ప్ చేస్తున్నారు కదా పిల్లలు. దీని ఈ పిక్చర్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి చూడండి అన్నారు. ఇక్కడ రాత్రి అవుతుంది, ఇక్కడ పొద్దున అవుతుంది. ఫ్రిడ్జ్లో చీపురు ఉంది. దాని తర్వాత
ఎన్ని తప్పులు కావాలన్నారు
ఏమో చూడలే అట్లా క్వాంటిటీ ఏం ఏడా
చెప్పారు. ఇగో చూడు, అదేంటి ఐదు.
ఐదు వన్ టూ త్రీ.
ఐదు అంటే ఫైవ్.
దాని తర్వాత ఇదేంది బకెటే కదా.
త్రీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి నాన్న?
వన్ టూ
ఇవి రెండు కలిపి ఒకటే కదా
సన్ను సన్ను మూడు కాబట్టి రెండు. దాని తర్వాత చీపురు, దాని తర్వాత ఫ్రిడ్జ్లోనే చూడాలి. మిల్క్ ఉంది. గిది ఎందుకుంది గిడ డబ్బా, అది ఉండొద్దు. ఈ బకెట్ లాగా లేదు కదా మరి బకెట్.
బకెట్ అది.
ఈయన డ్రెస్ మంచిగా ఉంది. క్యాలెండర్లో okay one two three four five six seven ఉంది.
క్యాలెండర్లో వన్ ఉంది ఫస్ట్ నెంబర్, అది టూ నెంబర్ కదా.
ఇదిగో one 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 two three four five six seven eight.
దాని తర్వాత ఇది ఇట్లా అన్ని కరెక్టే ఉన్నాయి. దాని మ్యాట్ ఉంది ఇక్కడ. డోర్ ఏడా మరి? డోర్
ఇది డోరే,
డోర్ది ఇది ఇది కదా.
అది మొత్తం డోర్ ఫ్రేమే నాన్న.
సరే, మౌంటైన్స్ ఉంటాయి కదా ఇట్లా క్యాలెండర్లో.
అలా క్యాలెండర్ పైన పిక్చర్ అది.
మాపింగ్ క్లాత్కి ఏం లేదు, ప్యాంట్స్కి ఏం లేదు. ఇది ఓపెన్ ఎందుకు ఉంది?
బాక్స్ ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు.
క్లీనింగ్ చేస్తున్నప్పుడు ఇది ఓపెన్ ఉండొద్దు. ఎన్ని? వన్ టూ త్రీ, త్రీ తర్వాత ఫోర్, ఫిఫ్త్ వన్ ఏడా?
అసలు ఏంటి తప్పులే తప్పులు ఎక్కడుంది? తప్పులే తప్పులు ఏమున్నాయి చూడు. కిటికీ కరెక్ట్, కిటికీకి కర్టెన్.
ఫస్ట్.